బీబీజీ అమరావతి వెంచర్లో ఫ్రీడమ్ ఫ్రమ్ రిజిస్ట్రేషన్ చార్జెస్ జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. Call zero four zero six nine zero three double two double four.
నమస్తే, సుమన్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. డిసెంబర్ ఇరవై నాలుగు ఇదే ఛానల్లో మనం చెప్పుకున్నాం, గోల్డ్ మెల్ల మెల్ల మెల్లగా రెండు లక్షలు అయిపోతుందని మార్చి నాటికి. ఈరోజు డిసెంబర్కి ఇరవై నాలుగుకి జనవరి ఇరవై నాలుగుకి ఒక నెల అంటే ఇరవై నాలుగు వేలు దాదాపు పెరిగిపోయింది. సో లక్ష యాభై ఐదు వేలు టచ్ అయిపోయింది. ఈరోజు అయితే లక్ష యాభై నాలుగు వేల ఐదు వందల యాభై కూడా ఒక రేటు ఉంది ఈరోజు. కానీ ఎంత పెరుగుతుంది అనేది ఇది ఒక పెద్ద సమస్య. మనం ముందు అనుకున్నట్టుగా మార్చి నాటికి సుమారుగా రెండు లక్షలు టచ్ అయ్యే అవకాశం మళ్ళీ మళ్ళీ ఉంది. ఎందుకంటే చైనాలో డెరివేటివ్స్ చేసేవాళ్ళు డెలివరీ చేసుకుంటున్నారు. అంటే బంగారం వ్యాపారం చేసేవాళ్ళు స్టాక్ మార్కెట్లో కోట్ చేస్తారు, ఇంత రేటు ఇంత రేటు ఇంత రేటు అని. అది పేపర్ మీద మాత్రమే ఉంటుంది, గోల్డ్ డెలివరీ ఉండదు. ఇండియాలో కూడా చాలామంది చేస్తారు ఆ పని. వన్ కేజీ గోల్డ్ వాళ్ళ పొద్దున్న బుక్ చేస్తారు, రెండు రోజుల తర్వాత అమ్మేశానంటారు. కొనింది లేదు, అమ్మింది లేదు, ఆ డిఫరెన్స్ అమౌంట్ వాళ్ళకి ఇచ్చేయాలి. స్టాక్ మార్కెట్లో అలాగే ఉంది గోల్డ్, సిల్వర్ కూడా అలాగే ఉంది. కానీ చైనాలో ఏం చేస్తున్నారంటే డెలివరీ చేస్తున్నారు. సో ప్రాక్టికల్గా గోల్డ్ సిల్వర్ డెలివరీలు అవుతున్నాయి కాబట్టి కొన్ని టన్నులు అటు వెళ్ళిపోతున్నాయి. సో డిమాండ్ ఎక్కువైపోయింది. డిమాండ్ ఎక్కువైనప్పుడు ఏ ప్రోడక్ట్ అయినా కాస్ట్లీ అవుతుంది, తప్పదు. రెండోది, ట్రంప్ గారు దూకుడు తగ్గట్లేదు. ఆయన దూకుడు చాలా ఎక్కువైపోతుంది. ఐస్లాండ్ కూడా మాదే, ఇంకొన్నాళ్ళు పోతే ఇండియా కూడా మాదే అంటాడేమో, మనకు తెలియదు. ఒకప్పుడు మేము కూడా ఇక్కడికి వచ్చాము, మాదే ఇది అన్నా కూడా ఆశ్చర్యపడక్కర్లేదు. కాబట్టి ఈ ట్రంప్ గారు దూకుడు కూడా ఈ గోల్డ్కి సిల్వర్కి ఒక పెద్ద కారణం. ఆ రష్యా యుద్ధం ఆగిపోవట్లేదు, ఈ ట్రంప్ గారి దూకుడు ఆగట్లేదు. సో వయా మీడియాగా అంటే సమ్వేర్ ఇన్ మార్చ్, నేను అంతకుముందు చెప్పినట్టుగా డిసెంబర్ ఇరవై నాలుగు చెప్పినట్టుగా మార్చి చివరాఖరికి యుద్ధం ఒక స్టేజ్కి వచ్చి ఆగిపోతుంది. అప్పటికి కానీ గోల్డ్ రేటు తగ్గదనమాట. గోల్డ్ రేటు తగ్గాలంటే అది ఒకటే మార్గం. అలాగే సిల్వర్ సిల్వర్ ఈవేళ మూడు లక్షల అరవై వేల రూపాయలు దాటింది. మూడు లక్షల అరవై వేలు అంటే మనం గట్టిగా చెప్పాలంటే నాలుగు లక్షల దాకా టచ్ అవుతుంది ఇది ఫిబ్రవరి నాటికి. ఆ తర్వాత తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇంకా ఆ తర్వాత అన్సీజన్, ఇంకా పెళ్ళిళ్ళు పేరెంటాలు అవన్నీ తగ్గుతాయి. ఏప్రిల్లో మళ్ళీ పెళ్ళిళ్ళు పేరెంటాలు చాలా ఎక్కువ ఉన్నాయి, ముహూర్తాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మళ్ళీ విపరీతమైన డిమాండ్ ఉంటుంది. ఇప్పుడంటే ముహూర్తాలు లేవు, మూడవ నడుస్తుంది, అయినా కూడా రేట్ ఎక్కువ ఉంది. ముహూర్తాలు వస్తే ఇంకా పెరుగుతుంది. కాబట్టి సిల్వర్ కూడా దాదాపు నాలుగు లక్షల నుంచి నాలుగు లక్షల యాభై వేల మధ్యలోకి వెళ్ళచ్చు. సో ఏప్రిల్ నాటికి అది మాత్రం పెరుగుతుంది. గోల్డ్ మాత్రం ఏప్రిల్ మేలో తగ్గే అవకాశం ఉందని ఇది నా అంచనా. సో జాగ్రత్త పడండి, మంచిగా చూసి కొనుక్కోండి. పాత బంగారానికి చాలా విలువ ఉంది ఈరోజు, అది ఎక్కువ డబ్బు ఇచ్చి కూడా కొంటున్నారు. మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈరోజు రేటు ఈరోజే, రేపటి రేటు రేపటిదే.
సో లాభాలు నష్టాలు ముఖ్యం కాదు, అతి తక్కువ బంగారం కొంటున్నారు, అయినా కూడా రేటు పెరుగుతుంది. సో బంగారం బాండ్స్లో పెట్టేవాళ్ళు కూడా జాగ్రత్త పడండి. పొరపాటున యుద్ధం ఆగుతుంది అని తెలిస్తే రేట్ డమాలు పడిపోతుంది, అది మాత్రం నిజం. ఇండియాలో మాత్రం కొంచెం మెల్లమెల్లగా పడుతుంది, ఎందుకంటే ఏప్రిల్ నుంచి ముహూర్తాలు ఉన్నాయి. ఏప్రిల్ నుంచి బంగారం వద్దన్నా కూడా అమ్మాయికి ఒక సవరం, రెండు సవరం, మూడు సవరాలు పెట్టాలి కాబట్టి బంగారం రేటు ఇండియాలో మెల్లమెల్లగా తగ్గుతుంది. సో ఇంటర్నేషనల్ రేట్లో తగ్గినా కూడా జస్ట్ లైక్ పెట్రోల్, పెట్రోల్ ధర ఇంటర్నేషనల్గా తగ్గింది కానీ ఇండియాలో తగ్గలేదు కదా. జాగ్రత్తగా పాటించండి గోల్డ్ రేట్లని. సో నమస్తే.